2018 రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం ప్రవేశపెట్టారు. అప్పట్లో స్థలం ఉన్న వారికి ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పడంతో కోవూరు మండలం చంద్రమౌళి నగర్లో ఎస్టీ కాలనీలో నివసిస్తున్న ప్రజలకు అప్పటి ప్రభుత్వం గృహ నిర్మాణం శాంక్షన్ చేసింది. కానీ గిరిజనులకు అవగాహన లేకపోవడంతో అప్పట్లో కాంట్రాక్టర్లు మీకు హౌసింగ్ చేస్తామని వాళ్ళ దగ్గర నుంచి ఆధార్ అకౌంట్ నెంబర్లు తీసుకొని అప్పుడు హౌసింగ్లో అనుమతులు పొందారు. వాటికి గాను బేస్ మట్టం కట్టారని, 15,000 ఆర్థిక సాయం అందిందని, 2024లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో అప్పట్లో మంజూరైన గృహాలన్నిటికీ ఎంత ఆర్థిక సాయం అందిందో మిగతా కూడా అందించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలపడంతో సచివాలయ సిబ్బంది హౌసింగ్ ఏఈ చంద్రమౌళి కాలనీలో వెళ్లి ఎవరు అప్పట్లో గృహ నిర్మాణాలు చేయించుకున్నారు, వాళ్ళకి ఎటువంటి ఆర్థిక సహాయం అందిందని వివరించగా కాలనీకి చెందిన ప్రజలు మేము అసలు కట్టుకోలేదు, మాకు 15,000 పడి ఉందని మళ్ళీ ఎవరు తీసుకున్నారో తెలియదని అంటున్నారు. ఇంకొతనికైతే 1,55,000 పడిందని హౌసింగ్ బోర్డు చెప్పగా ఆయన మాత్రం నాకు 80,000 వచ్చిందని చెప్పారు. ఇలా జరగడంతో ఎస్టీ కాలనీ ప్రజలు తెలిపారు. ఈ విషయాన్ని చంద్రమౌళి కాలనీ బాధితులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. ఈ విషయంలో ఎమ్మెల్యే మేడం అధికారులు తగిన న్యాయం చేసి ఆదుకోవాలంటూ కాలనీవాసులు తెలిపారు.
నా పేరు పావని, మా ఆయన పేరు శ్రీనివాసులు, మాది చంద్రమౌళి నగరు. మేము ఇల్లు గృహం గురించి మాట్లాడాము. మాకు ఇల్లు కావాలన్నాము, సన్న కనెక్షన్ చేస్తా అన్నారు. కానీ 1.5 నెలలకు మేము వద్దన్నాము, మాకు చేయొద్దన్నాము. కానీ వాళ్ళు చేసి మాకు ఫస్ట్ బిల్లు పడేటట్టు చేశారు. మేము వద్దన్నా కానీ ఓకే చేశారు దాన్ని. అదే మాకేం దక్కింది లేదు, చేసింది లేదు. మా పేరు మట్టుకు వచ్చేస్తుంది దాంట్లో ఫోన్లోనూ వచ్చినట్టుగా. మాకేమి చేసింది లేదు, కట్టింది లేదు, ఏమీ లేదు. దానికి
ఎవరు చేశారు?
ఎవరు తెలుగుదేశంకి సంబంధించిన వాళ్ళు ఆ రోజుల్లో.
ఎప్పుడు?
అది జరిగి కూడా 2018, 2019 ఆ సంవత్సరంలోనే.
స్థానికంగా ఉండే నాయకులా?
అప్పుడున్న స్థానిక నాయకులు. పూర్వం తెలుగుదేశం పార్టీలో 2019లో ఇల్లు గృహానికి నిర్మించాము మేము. సర్పంచ్ గారు వనమ్మ గారు ద్వారా వచ్చింది మాకు అది. అప్పట్లో మేము వద్దన్నా కానీ దాని కనెక్షన్ చేసేసి చేశారు, ఓకే చేశారు. అదే మేము కట్టింది లేదు, పెట్టింది లేదు. ఇప్పుడు మాకు ఇల్లు కావాలని కోరుతున్నాము. ఇప్పుడేమో మీకు పేరు వచ్చింది కాబట్టి మీకు రాదంటున్నారు ఇల్లు. దానికోసం న్యాయం కోసం అడగడానికి వచ్చాము.
మీరు ఇల్లు కట్టుకోకపోయినా మీ పేరు మీద ఇల్లు వచ్చింది అంటున్నారు.
కావాలంటే ఖాళీ స్థలం కూడా ఉంది, చూపిస్తాము.
మాది చంద్రమౌళి నగర్. మా అమ్మ పేరు నడివేది లీలమ్మ. ఆమె పేరు మీద ఇల్లు శాంక్షన్ అయినట్టు చూపించినారు. బేస్మట్టం కట్టామన్నట్టు బిల్లు చూపించారు. దాంట్లో అమౌంట్ 15,000 పడినట్టుగా చూపించారు. కానీ మాకు అమౌంట్ చెందలేదు. కానీ బేస్మట్టం కట్టినట్టు మాకు ఫిర్యాదులు వచ్చి చెప్పినారు. కానీ మాకు కట్టినట్టు బిల్లు పడినట్టు ఏ అమౌంట్ తెలియలేదు.
దయించి మాకు న్యాయం కలుగుతారని చూస్తున్నాం, కోరుతున్నాం.
నా పేరు యాక్సిరి లోక్సాయి. నేను నెల్లూరు జిల్లా ఎన్టీఎఫ్ కోశాధికారిగా ఉన్నాను. ఈరోజు కోవూరు మండలం, నెల్లూరు జిల్లా చంద్రమౌళి గిరిజన కాలనీలో ఏఈ గారు, అసిస్టెంట్ ఇంజనీర్ అయినటువంటి రాజా ఊరి మీదకి వచ్చి ఒక సర్వే చేయడం జరిగింది. ఆ సర్వే దేనికి సంబంధించిందంటే, గత టీడీపీ గవర్నమెంట్లో గిరిజనులకు ఎంతమందికి ఇల్లు శాంక్షన్ అయ్యి, ఈ ఏ పొజిషన్లో ఉన్నాయి, వాళ్ళకి పలానా పొజిషన్ లాగిపోయింటే వాళ్ళకి అర్థమమ్మా మంజూరైన విషయం లబ్ధిదారులకు తెలియలా. తీరా లబ్ధిదారులకు ఎప్పుడు తెలిసింది అని అంటే, దానికి సంబంధించిన హౌసింగ్ అధికారులు వచ్చి హౌస్ విజిట్ చేసిన రోజు, అమ్మ మీకు ఇల్లు శాంక్షన్ అయింది, మీరు ఇల్లు ఎందుకు కట్టుకోలేదు అని అంటే, కనీసం మాకు ఇల్లు శాంక్షన్ అయింది కూడా మాకు తెలియదు సార్, కానీ మీరేమో ఈరోజు నీ అకౌంట్లో 10,000 పడ్డాయి, నువ్వు బేస్మట్టం కట్టుకున్నావు అని చెప్తున్నావు, మా ఇంటి ముందరైతే బేస్మట్టం లేదు, మీరే వెరిఫై చేసుకోండి అని చెప్పి ఆ రోజు కూడా ఆ గవర్నమెంట్లో ఉన్న అధికారులను అడగడం జరిగింది. అదే మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళకి ఎలాంటి బిల్లులు కానీ ఇల్లులు కానీ శాంక్షన్ చేయలేదు. మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక సర్వే చేయిస్తే ఆ సర్వే రిపోర్ట్లో వీళ్ళ పేర్ల మీద ఇల్లు శాంక్షన్ అయి ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళకి ఇల్లు లేవు. వీళ్ళకి ఇల్లులు కావాలి అని మేము అడగగా వాళ్ళ అధికారులు చెప్పేది ఏంటంటే, ఎక్కడ వరకు అయితే బిల్లింగ్ పడుందో రిమైనింగ్ బిల్లు ఇస్తాం, ఇల్లు కట్టుకోమని చెప్తున్నారు. అలాంటి బాధితులకి ఈరోజు మీరు రిమైనింగ్ అమౌంట్ 70,000 80,000 ఇస్తే ఇల్లు కట్టుకునే పరిస్థితుల్లో ఇప్పుడు లేవు. ఒక స్లాబ్ వేయాలంటేనే 1,00,000 రూపాయలు ఖర్చు అవుతున్న పరిస్థితుల్లో ఇప్పుడు 60,000 70,000 ఇచ్చి ఇల్లు కట్టించుకోమంటే వాళ్ళు యాడ్ నుంచి తీసుకొచ్చి కట్టించుకుంటారు. కాబట్టి మేము అడిగేది ఏంటంటే, ఆ జరిగిన తప్పులో ఎవరెవరైతే కీలక పాత్ర పోషించారో వాళ్ళని పిలిపించి విచారించి బాధితులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. అంతేకాక గత నెలలో ఒక గడిచిన నెల క్రితము 35 కేజీలు బియ్యం ఇప్పిస్తాము, 18,000 ప్రతి నెల 1,800 మీ అకౌంట్లో డబ్బులు ఇప్పిస్తాము, ఇకపోతే మీకు ఇళ్ల స్థలాలు ఇప్పిస్తాము అని చెప్పి గ్రామం మీదకి వచ్చి టీడీపీ నాయకులు, బడా నాయకులు, టీడీపీ బడా నాయకులు వచ్చి మా గిరిజనుల దగ్గర ఆధార్ కార్డులు, బ్యాంక్ బుక్లు, రేషన్ కార్డులు అన్నీ తీసుకుని వెళ్ళారు. గతంలో జరిగిన తప్పు మళ్ళీ జరగకుండా అధికారులు చూసుకుంటారని, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారికి కూడా మేము రేపు అర్జీ రూపాన ఇచ్చుకొని మా విన్నపం తెలియజేసుకుంటాము. ఈ విధంగా కలెక్ట్ చేసిన విషయం మాకు తెలిసిన తర్వాత మేము ఎంఆర్ఓ గారిని అడిగాం, సచివాలయం స్టాఫ్ని అడిగాం. మాకైతే ఎలాంటి గైడ్లైన్స్ లేవు, మేమైతే తీసుకోవాలా, మాకు ఎలాంటి సంబంధం లేదు బాబు అని చెప్పి మాతో చెప్పడం జరిగింది. ఎలాంటి గైడ్లైన్స్ లేకుండా, ఏ అధికారం లేకుండా మీరు మా ఆధార్ కార్డులు, మా బ్యాంక్ బుక్లు తీసుకుపోయి మా కాడు నారా కొర డబ్బులు తీసుకోవాలనే ఉద్దేశంతో మీరు తీసుకుపోయారని మేము అనుకుంటున్నాం. గడిచిన ఒకరోజు క్రితం మేము సచివాలయం స్టాఫ్ అని చెప్పి ఊరు ముందరకు వచ్చి లేడీస్ చేత, ఆడవాళ్ళ చేత ఏలు ముద్రలు వేయించుకొని అకౌంట్లలో కూడా డబ్బులు డ్రా చేయడం జరిగింది. ఈ విధంగా గిరిజనుల మీద దోపిడీలకి పాలుపడి వాళ్ళ ఆర్థికంగా వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టి దగ్గరికి తీసుకెళ్తాము, అదేవిధంగా కలెక్టర్ దృష్టిలో కూడా పెడతాం. దీన్ని ఎస్టీ కమిషన్ కూడా ఫిర్యాదు రూపంలో తెలియజేసి బాధితులకు న్యాయం చేస్తామని తెలియజేస్తున్నాం.